తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల కేంద్రంలో జిల్లా ఎస్పీ కార్యాలయంలో మొదటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత నెల, ఈ నెలలో జరిగిన రెండు చోట్ల జరిగిన దొంగతనంల పూర్తి సమాచారం వెల్లడిపరిచారు. మొదటి నిందితుడు ఎమ్మిగనూరు ప్రాంతవాసి మాచర్ల శ్రీకాంత్, రెండవ నిందితుడు నంద్యాల ప్రాంతవాసి షేక్ మహమ్మద్ రఫీ అనే వ్యక్తులు కలిసి దొంగతనంలకు పాల్పడుతున్నారని, వారి నుండి మాచర్ల శ్రీకాంత్ వ్యక్తి దగ్గర 3,50,000 రూపాయలు, ఒక గోల్డ్ చైన్ను రికవరీ చేశారు. రఫీ వ్యక్తి నుండి 50,000, 6 తులముల బంగారం రికవరీ చేశారు. ఇంకా మిగతా సొమ్ము కోసం ఇంట్రాగేషన్ జరుగుతుందని వారిని రిమాండ్కు పంపడం జరిగిందని జిల్లా అదనపు ఎస్పీ కె గుణశేఖర్ తెలిపినారు. జోగులాంబ గద్వాల జిల్లాలో దొంగతనాలు జరగకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా అదనపు ఎస్పీ శ్రీ కె గుణశేఖర్ అన్నారు. గద్వాల్ పట్టణంలో ఏప్రిల్, మార్చి నెలల్లో జరిగిన రెండు దొంగతనాలకు సంబంధించిన పూర్తి ఎంక్వైరీ, ఛేదించిన కేసుల వివరాలను డీఎస్పీ శ్రీ సత్యనారాయణ గారితో కలిసి ఈ రోజు జిల్లా ఎస్పీ కార్యాలయంలోని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పూర్తి వివరాలను వెల్లడించారు. ఈ కేసులను ఛేదించడం ప్రతిభ చూపిన పోలీస్ అధికారులను గద్వాల్ సిఐ భీమ్ కుమార్, గద్వాల్ ఎస్ఐ శ్రీనివాస్ను, సిబ్బంది చంద్రయ్య, ఇస్మాయిల్, దామోదర్ రెడ్డిని క్యాష్ రివార్డుతో అభినందించారు.
On 26 complainant రాజు ఫ్యామిలీతో బెంగళూరుకి వెళ్ళి 26, 27 సాయంకాలం బెంగళూరు నుంచి బయలుదేరి 28 మార్నింగ్ వస్తే తన ఇంటి లింగంబాగ్ కాలనీకి వచ్చి చూసుకోగా ఇంటి తాళం బ్రేక్ చేసి ఉండగా ఇమీడియట్గా పోలీస్ వాళ్ళ కంప్లైంట్ ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకొని గద్వాల టౌన్ బేస్లో 98 crime number 98/2024 under section 457, 380 IPC case register చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఈ కేసులో Gadwal inspector Bhim Kumar, town sub inspector Mister Srinivas and PC Chandraiah and PC Ismail basing on CCTV footages base చేసుకుని ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు ఇద్దరు వ్యక్తులు, A1 Macherla Srikanth, A2 Mohammed Rafi, వీళ్ళిద్దరు కలిసి ముందుగా వాళ్ళని విచారిస్తే వాళ్ళు చెప్పిన ప్రకారం ఇతను మాచర్ల శ్రీకాంత్ అనే వ్యక్తి, అతని మీద దాదాపు మనకి 7 కేసులు ఉన్నాయి. ఎమ్మిగనూరులో 4, కర్నూలులో 3, ఇప్పుడు గద్వాల్లో ఒక కేసు. ఇతను ఇట్లాగే హౌస్ బర్గ్లరీస్ అలవాటు పడిన వ్యక్తి. డిఫరెంట్ క్రైమ్ నెంబర్స్ కూడా మీకు ఇచ్చున్నాము. వీళ్ళు నంబర్ ప్లేట్ లేని షైన్ బైక్ వేసుకొని వచ్చి ఈ దొంగతనం చేశారు. దీంట్లో 9 ఐటమ్స్ పోయినాయని కంప్లైంట్ ఇవ్వగా 5 ఐటమ్స్ రికవర్ అయినాయి. And still investigation is going on. We will ensure that other items are also recovered. And ఈ కేసులో పనిచేసిన ఇన్స్పెక్టర్కి, సబ్ ఇన్స్పెక్టర్కి, మా ఇద్దరు పీసీలకి they have done a good work. ఇది ఒక కేసు. రెండు 4 అండర్ సెక్షన్ 380 IPC. 13 March complainant Krishnavardhan Reddy, అతను ఫంక్షన్ హాల్ ఇది. ఒక రూమ్లో గోల్డ్ ఆర్నమెంట్స్ ఉండగా 28.5 తులాస్ థెఫ్ట్ జరిగింది. దీంట్లో వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఈ కేసులో ఇన్స్పెక్టర్ భీమ్ కుమార్, అలాగే శ్రీనివాస్, మా గద్వాల టౌన్ ఎస్ఐ శ్రీనివాస్ గారు, PC Chandu and PC Ismail. ఈ కేసు కూడా బేసింగ్ ఆన్ సీసీటీవీ కెమెరాసే క్రాక్ చేయగలిగాం. సో సీసీటీవీ కెమెరాస్ అంత హెల్ప్ఫుల్ అవుతున్నాయి మనకి. ఈ కేసులో 20.29, 20.29 tolas of gold ornaments and 80,000 rupees we could recover చేసాం. ఈ రెండు కేసెస్ అండ్ ఇందులో పనిచేస్తున్న మా ఇన్స్పెక్టర్కి వాళ్ళని మా కస్టడీ తీసుకుంటాం కదా, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఎక్కువ రికవరీ చేసుకునే అవకాశం ఉంటుంది.
దీని ప్రకారము రిమాండ్ చేయాలి కాబట్టి టైంలో
అంటే ఈ నేరస్తులు ఎంతమంది ప్రజెంట్ ముగ్గురు, ఇంకెవరైనా?
ఒక కేసులో ఒక ఆయన ప్రవీణ్, ఈ కేసులో ఇద్దరు, ఆ ముగ్గురు.
అవును, అవును, మొత్తం ముగ్గురు. ఇంకా ఎవరైనా ఉన్నారా సార్? ఈ ముగ్గురుతో పాటు ఇంకెవరైనా ముఠా కానీ ఏమైనా ఉందా?
ఓన్లీ పెద్ద దొంగతనాలు మాత్రమే రికవర్ అయ్యాయి.
అంటే మీ ఇన్వెస్టిగేషన్
అది ఫర్దర్ ఇంకా చేయాలి,
పెద్ద దొంగతనాలు మాత్రమే రికవర్, చిన్న చిన్న
పర్లేదు పర్లేదు.
ఇంటరాగేట్ చేస్తే కానీ లేకపోతే వాళ్ళు తీసుకొచ్చి మాట్లాడితే కానీ మనకి కస్టడీ తీసుకు.
Good work.
PC Ismail sir, 3220.
PC Ismail 3220.
Sir.
Good work. Congratulation.
PC Damodar Reddy sir.
Damodar Reddy PC 2604. రెండు చేతులు. Good work. Good work.